రోశయ్య జయంతిని అధికారికంగా నిర్వహించింది. మీరు ఆల్రెడీ నిన్న కూడా మాట్లాడినారు. సో నిజంగా రోశయ్య విగ్రహం తెలంగాణకు అవసరమా?
అది అవమానం. It's hundred percent insult. Telangana ప్రజలను, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని, మొత్తం ఉద్యమాన్ని, అసలు మానవ హక్కులను కూడా, వీటన్నిటికీ నిజంగా కూడా మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రజల నిజంగానే తెలంగాణ వాదుల ఈ గడ్డ మీద, ఈ మట్టి మీద, ఈ మట్టి మీద ఉన్నోళ్ళు, ఈ ఈ మట్టికెళ్ళి ములిసినటువంటి విత్తనాలను తిన్న తిన్నోళ్ళు, ఇక్కడ బువ్వ తిన్నోడు ఎవడు కూడా అటువంటి ఆలోచన చేయడు. గుండె మీద గడ్డపార పెట్టినట్టు కొట్టినట్టు కొట్టిండు రేవంత్ రెడ్డి. నాకు బాధ ఉంది, రక్తం మసులుతున్నది కూడా, అట్లా చాలా మంది కూడా మసులుతున్నది. ఇది చూస్తే ఆంధ్రలో కోపం వస్తుంది కావచ్చు, కానీ నా అస్తిత్వం, నా ఇల్లు, నా ప్రజలు, నా ఉద్యమం, నా త్యాగాలు, నా నేల, నా తెలంగాణ ప్రజల గురించి ఇలా తెలంగాణ మొత్తం చాలా అవమానంగా ఫీల్ అవుతున్నది. ఎవడు ఎటువంటి వాడు రోశయ్య అంటే ఆయన ఉపన్యాసం ఇచ్చుకుంటూ మాట్లాడతాడు. ఆయన కాంగ్రెస్ ముఖ్య కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తి, గాంధేయవాది అని. అరే అంతకన్నా పెద్ద భూపతి కృష్ణమూర్తి ఉండే, అదే అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, చాలా గొప్పోడు, కనబడితే చేతులు దండం పెట్టేటువంటి వ్యక్తి ఆయన ఉన్నాడు. ఎప్పటి నుంచో తెలంగాణ కూడా తిరిగిండు. ఆయన అటువంటి వాళ్ళే పెట్టాలి కదా నువ్వు. అంటే వీళ్ళకి ఏమైపోయిందంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి మూడు వందల అరవై తొమ్మిది మందిని యువకులను, మీసాలు కొంతమందికి రానోళ్ళను కూడా, చిన్నపిల్లలను, డేవిడ్ ఆరు సంవత్సరాల డేవిడ్ ను కూడా ఆడ ఉరుకుంటూ ఆడుతుంటే కూడా బుల్లెట్ చేసి కాచిగూడలు అట్లా అంటే ఆ ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళను మూడు వందల అరవై తొమ్మిది మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని తీసుకుపోయి ఆడికి పంపించాలని నాయన అంటే నువ్వు కొత్త విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ రుద్దుతున్నావు. తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమాన్ని ఇన్సల్ట్ చేసినట్టుగా అమరజ్యోతి ముంగట నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతావు. జయ జయ హే తెలంగాణ పాటను ఆంధ్రులతో చేపిస్తావు, మ్యూజిక్ డైరెక్షన్ చేపిస్తావు. ఇదంతా ఏంటిది? హండ్రెడ్ పర్సెంట్ రోశయ్య విగ్రహము ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేనే లేదు. నీ కాంగ్రెస్ అయితే గాంధీ భవన్ లో పెట్టుకో, ఇంకెవరో మీ కాంగ్రెస్ వాళ్ళు ఇళ్ళ అందరి ఇళ్ళలో పెట్టుకోండి, నువ్వు కూడా నీ ఇంట్లో పెట్టుకో. మొత్తం కుటుంబం కుటుంబం అంతా పొద్దుగా లేచి మంగళారతి పట్టుకొని దీపాలు పెట్టుకొని మొత్తం ఇట్లా తిప్పుకుంటా తిరుగు, సాష్టాంగ నమస్కారాలు చేయి మొత్తం నీ ఎన్టీ రామారావుకు, నీ చంద్రబాబుకు, నీ రాజశేఖర రెడ్డికి, ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళందరికీ మొత్తం మొత్తం బుర్లాడు మొత్తం పొద్దున్న లేచి వాళ్ళ కాళ్ళకాడనే ఉండు, వాళ్ళ కాళ్ళకాడ పాద పాద పూజ చేసుకుంటా కూర్చో, మాకు మాకేం ప్రాబ్లం లేదు. నేను అడిగిన ఒకటి ఒకటే సింపుల్ క్వశ్చన్ ఏం అడిగినా అంటే, అరే నువ్వు పివి నరసింహారావు దేశానికి ప్రధానమంత్రి కదా, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి చెప్పండి ఆంధ్రాలో? ఇప్పుడు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? కొత్తగా ఎన్ని పెట్టారు? చెన్నారెడ్డి పెట్టినరా, అంజయ్య పెట్టినరా? మరి అక్కడ వాళ్ళు తెలంగాణలో కదా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముఖ్యమంత్రులే కదా. ఎక్కడ నువ్వు వైజాగ్ నీ నీ వైజాగ్ తీరంలో ఎక్కడైనా పెట్టినావా? నీ విజయవాడలో ఎక్కడ పెట్టినావా? లేకపోతే ఆయన రేపు పొద్దుగాల సెక్రటరియట్ కడుతుంది కదా, అక్కడ అక్కడ పెట్టుకుంటాడా? అయినా అవసరం లేదు, రాష్ట్రం విడిపోయింది, అయిపోయింది, క్లోజ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే రోశయ్య ప్రసంగాలు ఒక పుస్తకాలు లాంటివి, కొత్త ఎమ్మెల్యేలు ఆ పుస్తకాలు చదువుకోవాలి, రోశయ్య లాగా తయారు కావాలంటా ఉన్నారు ఓపెన్ గా.
అదే ఇప్పుడు రోశయ్య లాగా కొత్తగా అంటే రోశయ్య ఏంది ముంగట చెప్పేది ఒకటి, వెనక చేసేది ఒకటి. రోశయ్య ఏం చేసిండు ఇక్కడ? ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా నువ్వు అసెంబ్లీలో బిల్లు పెట్టిన ఆయన అంటే బిల్లు నేను నేను ఉన్న ముఖ్యమంత్రి ఉన్న రోజు నేను బిల్లు పెట్టే సమస్యనే లేదు అని చెప్పిండు. అంటే నేను రిజైన్ చేసేస్తా అని చెప్పాను కదా అని చెప్పిండు కదా, అంటే బెదిరించిండు, నేను పక్కకు పోతా అని చెప్పాడు. అంటే నువ్వు నువ్వు ఇక్కడ ఆకాంక్షలకు వ్యతిరేకంగా నువ్వు చేసినట్టే కదా. ఇక్కడ పిల్లలు చచ్చిపోతుంటే సావుకు కారణం కూడా నువ్వే కదా. ఇప్పుడు ఈయన గాంధీవాద అన్నాడు. నేను ఎంతమంది అంటే ఏ పల్లెల్లో లాఠీ చార్జ్ చేయని పల్లె ఆల్మోస్ట్ లేదు. ప్రతి జిల్లాలో, యూనివర్సిటీలో, ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో ఆల్మోస్ట్ కొన్ని వేల మంది లాఠీ దెబ్బలు తిన్నారు. నేను వాళ్ళందరి తరఫుకెళ్ళి నేను నేను మాట్లాడుతున్నా అనుకుంటున్నాను. ఎవరన్నా ఆ లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు కూడా రేషం రోశయ్య మంచోడు అంటే రేషం లేని అటువంటి వాళ్ళు ఎవరు ఉంటే కానీ నేనేం చేయలేను. కానీ ఈయన ఉద్యమకారుల మీద తుపాకులు లేపి ఈయన లట్లు పట్టినోడు కాబట్టి ఈయనకు అది తప్పు అనిపిస్తలేదు, ఈయన ప్రభుత్వానికి అది అది తప్పు అనిపిస్తలేదు. వాళ్ళ దాంట్లోనే ఇప్పుడు ఈయనే కనీసం ఒక రైట్, నువ్వు నువ్వు జస్ట్ నేను ప్రొటెస్ట్ చేస్తా అంటే కూడా నువ్వు అట్టెట్లా చేస్తావు రాబాయ్ అని చెప్పని నీ మీద నీకు రబ్బర్ బుల్లెట్లు కొట్టినోడు ఎట్లా ఎట్లా గాంధీ అవుతాడు? మేము ఆయన పొద్దుగా లేచి ఆయన విగ్రహం ఆడ ఎట్లా చూసుకుంటా కూర్చోవాలి? ఎటువంటి వాళ్ళు నేను చెప్పిన ఫస్ట్ వేణుగోపాల్ రెడ్డి జనవరి నైన్టీన్త్ రోజు వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు మీరు చేస్తున్నట్టు మీరు వ్యతిరేకిస్తారు కాబట్టి మీరు ఫేవరబుల్ ఉండేది ఉంటే, రోశయ్య ఫేవరబుల్ గా ఉండేది ఉంటే రాష్ట్రం అప్పుడే వచ్చేస్తుండే కదా, వీళ్ళు చావకపోవు కదా. వీళ్ళు ఆడ అడంగులు లేచారు కదా, బెదిరించారు కదా పోయి అక్కడ ఢిల్లీ ఢిల్లీ కాడ పోయి. ఇది ఇది జనవరిలో జరిగితే ఫిబ్రవరిలో సాయి ఫిబ్రవరి ఇరవై ఒక ఇరవై తారీఖు నాడు సాయి గేట్ కాడ చచ్చిపోయిండు. ఏమని సాయి అంటున్నా యాదయ్య, అసలు పేరెంట్స్ లేనటువంటి యాదయ్య ఫిబ్రవరి ఇరవై రోజు రెండు వేల పది నాడు ఎందుకు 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 చచ్చిపోయిండంటే వీళ్ళు ఒక ర్యాలీ ఇక్కడ నుంచి ప్రొసెషన్ తీసుకొని అక్కడికి పోదామని చెప్పానంటే ప్రొసెషన్ రానియకుండా పరిందాబి పర్ణై మారతా అనేది పాపం ఏకే ఖాన్ అనుకుంటా ఆయన కమిషనర్ ఉండే, అసలు ముచ్చట లేదు, ఊరు బయటికి కూడా రావద్దు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అరే మీరు బతుకుండగా మమ్మల్ని పోనిస్తలేరు కదా, చచ్చిపోకుండా మేము అటు పోతామని చెప్పని మీద పెట్రోల్ పోసుకొని ఆ బాటలో ఊరుకుంటా పోయి చచ్చిపోయింది. అంటే ఏంది, నువ్వు కనీస హక్కులను కూడా కాలరా చేసినటువంటి వ్యక్తి కొనిజేటి రోశయ్య. ఓకే, ఇది చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆత్మహత్య జరిగింది సాయిది ఇంజనీరింగ్ కాలేజీలో, అది మార్చిలో జరిగింది. జనవరి నైన్టీన్త్ ఏమో వేణుగోపాల్ రెడ్డి, ఫిబ్రవరి ట్వంటీ యాదయ్య, మార్చిలో మళ్ళీ అగైన్ సాయి, కోదాడ ఆ ప్రాంతం, సూర్యాపేట కోదాడ ప్రాంతంలో ఆ ఆ బ్లాడ్ ఏం చేసినారే, మాకు ఇంత అన్యాయమా, మేము కనీసం ఒక ప్రొసెషన్ తీసుకొని పోయి మా మా గురించి మేము చెప్తాం, మా మా బాధలేందో మా మా ఆకాంక్ష ఏందో మేము చెప్తాం అంటే మీరు రాణిస్తలేరు కదా అని సూసైడ్ చేసుకుంటే సూసైడ్ నోట్లో రాస్తాడు, నా శవాన్నన్నా కనీసం మమ్మల్ని బతుకుండా పోనిస్తలేరు కదా, నా శవాన్నన్నా నేను అమరుల స్తూపం దగ్గర తీసుకుపోయిన తర్వాత మా ఊరికి తీసుకుపోవాలని. నువ్వు ఇటువంటి అన్ని మా లోపల ఇంకా అవన్నీ ఉన్నాయి, ఆ గాయాలు లోపల ఉన్నాయి, ఇంకా గుండె మీద కారం చల్లినట్టు వాళ్ళే పెట్టారు విగ్రహాలు. ఇంకెవరైనా ఇంకెవరైనా పెట్టుకొని విగ్రహాలు తెలంగాణ సంబంధించినటువంటి బొచ్చడు మంది వైతా వైతాళికులు ఉన్నారు కదా, వాళ్ళే వాళ్ళే పెట్టుకొని ఈ సోయలేదు. ఇంకోటి ఏంటంటే ఇంత ఘోరం అంటే అమరుల స్తూపంకి వెళ్ళి ఐదు వందల మీటర్ల లోపల పెట్టిండు. మళ్ళీ అది కూడా అది అది చూడు, ఏదో ఒక మూలకు పెట్టినండి కాదు, సెంటర్ లో లకడి కాపోల నుంచి ఇట్లా గట్టిగా పిలిస్తే నీకు అమరుల స్తూపం అసెంబ్లీ అసెంబ్లీ కనబడుతుంది. అంటే నీకు నీ మొత్తం నీ నీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, నీ పొలిటికల్ సెంటర్ అయినటువంటి ప్లేస్ లో సెక్రటరియట్ కూడా దగ్గర, అటువంటి దగ్గర పెట్టి ఇంకా ఇన్సల్ట్ చేసుడు అనేది ఇది చాలా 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 అవమానకరం. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా ఏం చేసినా అంత ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే కదా కాల్పులు జరిగినాయి. కాంగ్రెస్ వాళ్ళు కరెక్ట్ అని సోనియా గాంధీ అప్పుడే మొదలే అని అనే మాట మీద కనుక అట్లనే కనుక మొదలే ఇచ్చేది ఉంటే ఇంతమంది సావకపోదురు కదా. తర్వాత ఇచ్చారు వేరే విషయం, అది పక్కకు పెడితే ఇప్పుడు దానిని మళ్ళా ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఇట్లా ఇట్లా లాఠీలకు తిన్నటువంటి వ్యక్తులు, లాఠీలకు పనిచెప్పినటువంటి వ్యక్తులు, ఇంకొక సంఘటన నేను చెప్తా. అంటే ఇవన్నీ ఇలా నువ్వు అడుగుతుంటే నాకు లోపల కడుపు మసులు మాట్లాడుతున్నా. యూనివర్సిటీలో యూనివర్సిటీలో హాస్టళ్లలో పోయి కమిషనర్ ఉండే రామాంజనేయులు అనుకుంటా అతని పేరు, తర్వాత ఆయన ఆంధ్రాకు పోయిండు. షిగలు పట్టుకొని కరెంటు బంద్ చేసి షిగలు పట్టుకొని లేడీస్ హాస్టల్లో పీజీలు పిహెచ్డీలు చదువుతున్నటువంటి మా చెల్లెళ్లను పట్టుకొని గుర్ర గుర్ర కారిడార్లకి వెళ్ళి గుంజుకొచ్చిర్రు, బయటికి గుంజుకొచ్చిర్రు, బయట పడేసారు. కరెంటు బంద్ చేసి నేను చెప్తున్నా. అది ఒక్కొక్కడు ఒక్కొక్క ఆగడాలు ఎటువంటి ఆగడాలు చేసారంటే అప్పుడు గింత చేసినటువంటి అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తులు ఇటువంటి ఇటువంటి వాళ్ళు ఆయన ఆయన ఉన్నప్పుడు జరిగినాయి, రోశయ్య ఉన్నప్పుడు కూడా అటువంటి ఇన్సిడెంట్ జరిగినాయి. యూనివర్సిటీలు ఎక్కడ కనబడితే అక్కడ అక్కడ ఇటువంటి వాళ్ళని ఎట్లా క్షమిస్తామా? పోలీసు వాళ్ళు పొదలకు పోతే కూడా అవమానకరంగా అంటే అడ్డమైన బూతులు మాట్లాడి అడ్డమైన బూతులు మాట్లాడి ఇట్లా అట్లా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడి మీకేందే, మీరెందుకు బయటకు వస్తున్నారే, మీరెందుకు రోడ్ల మీదకి వచ్చి మీరెందుకు నినాదాలు చేస్తున్నారే, అరే మా బతుకులు సార్, మా నౌకర్లు, మా జీవితం మా తెలంగాణ అంటే మా మా ఆత్మ, మాది మాకు కావాలని అడుగుతున్నాం కానీ మీదేం అడుగుతలేం కానీ అంటే అట్లా చేసి యూనివర్సిటీలో పిల్లల మీద పిల్లల మీద లేని పుట్టించి బాంబులు ఉన్నాయని చెప్పి కూడా కేసులు పెట్టారు. వీళ్ళ దగ్గర బాంబులు ఉన్నాయంటే మావోయిస్టులకు అప్పుడు పీపుల్స్ వార్లకు వీళ్ళకు సంబంధాలు ఉన్నట్టుగా చిత్రీకరించి చేస్తే మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పోయినాం. వాళ్ళు మాఫ్టీలో పోలీసు వాళ్ళు, ఇది నేను రోశయ్య గవర్నమెంట్ ఉన్న జరిగినప్పుడు చెప్తున్నా, మాఫ్టీలో పోలీసు వాళ్ళు సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నోళ్ళను ట్రైనింగ్ లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎవిడెన్స్ చెప్పించే ప్రయత్నం చేసారు వీళ్ళంతా. ఇవన్నీ చేసిన పాలన అటువంటి తీసుకొచ్చి నువ్వు నువ్వు విగ్రహం పెడతా అంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం భయ్?
ఇప్పుడు సపరేట్ స్టేట్ అయిన తర్వాత తెలంగాణ సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఏపీలో ఎటువంటి విగ్రహాలు ఏమైనా ఏర్పాటు చేసుకున్నారా అక్కడ ప్రభుత్వం ఏమైనా?
అదే అంటున్నా కదా, చేస్తే చూపి ఏం చేయలేని చెప్తున్నా. కానీ అడుగుతున్నా చెన్నారెడ్డి విగ్రహాలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? ఇక్కడ పది పది జిల్లాలు ఉన్నాయి ఇక్కడ. నువ్వు ఏ జిల్లా పోయినా ఎన్టీఆర్ విగ్రహం ఉంటది, రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటది, ఆంధ్రలో విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. మరి వాళ్ళు ముఖ్యమంత్రి పెట్టినావు. మరి నీవు పదమూడు జిల్లాలల్లా పదమూడు జిల్లాలు అప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతానికి ఉండే కదా, పో పదమూడు విగ్రహాలు చూపి. నేను వందల విగ్రహాలు పెట్టిరు కదా మీరంతా. ఏ ఊరికి పోతే
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, ప్రాంతం వేరైనా ప్రాంతంలో పనిచేసింది కదా అన్న మాట కూడా అంటారు కదా.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళే పెట్టినావా నువ్వు ఫస్ట్? నా అస్తిత్వం సంగతి ఏంటిది? నా అస్తిత్వం సంగతి ఏంటిది? ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ తెలంగాణకు అప్పుడు ఉన్నటువంటి పాలకులు తెలంగాణకు వ్యతిరేకం చేసారు కాబట్టి తెలంగాణ శత్రువులు వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు పెట్టినావు కదా. మరి ఇక్కడ ఈ ప్రాంతం గురించి సాక్రిఫైస్ చేసిన వాళ్ళ గురించి ఎందుకు పెట్టలే? ఎందుకు చెన్నారెడ్డి విగ్రహాలు అక్కడ ఎందుకు లేవు? ఎందుకు అంజయ్య విగ్రహాలు లేవు?
లాస్ట్ వెంగళరావు అని ఉన్నాయి ఎక్కడన్నా, ఖమ్మం అయినా కదా మీకు మీకు దగ్గర ఉండే కదా. ఈ విగ్రహాలు నాకైతే ఎక్కడ కనబడలే. మరి మరి ముఖ్యమంత్రి సోయిన ముఖ్యమంత్రి ఇక్కడ ఉంటే వంద చూపి ఆయన ఓ పది చూపి, లేకుంటే జిల్లాకు ఒకటన్నా చెన్నారెడ్డి పెట్టిన. మరి అట్లా అన్నప్పుడు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతం కూడా ఉండే కదా, అంత అంతా కలిసే కదా. మరి వీళ్ళ విగ్రహాలు ఎందుకు ఉండయి? పివి నరసింహారావుకు పెద్ద ఘాట్ కట్టినరా, అక్కడ పెద్ద పార్కు పెట్టిరా, ఇక్కడ తీసుకొచ్చి నువ్వు పెట్టినావు కదా హైదరాబాద్ లో, అదే అమరుల పార్కు పేరు పెట్టండి, కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు. ఇక్కడ చాలా మంది చచ్చిపోయినారు కదా, యూనివర్సిటీ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటన్నా అంటే ఆంధ్ర ఓట్ బ్యాంక్ ఇంకా ఆయనకు దగ్గర చేర్చుకునే ప్రయత్నంలో భాగంగా ఇటువంటి విగ్రహం ఏర్పాటు చేశారు అనుకోవచ్చా? మీరు ఎట్లా చూస్తా ఉన్నారు?
ఆయన ఏదైనా చేసుకుని ఒక్కటి మాత్రం క్లియర్ క్లియర్ గా చెప్తున్నా ఏంటంటే ఈయన ఆంధ్ర పాలకులకు ఇప్పటికీ కూడా బ్రోకర్ లెక్క పనిచేస్తున్నాడు. ఈయన తెల తెలంగాణ ఆ ప్రజల గుండెల సవడిగా అయితలేడు ఆయన, ఆంధ్ర పాలకుల గుండెల సవడి అయితే ఈవెన్ ఆంధ్ర ప్రజలకు కూడా ఇష్టం ఉన్నది. ఎందుకంటే సామాన్యమైన వాడికి అవును భయ్ వాళ్ళ గురించి ఏదో వాళ్ళు కొట్లాడుకున్నారు అక్కడ, అవసరమైతే వాళ్ళే వాళ్ళే పెడతారని. ఇప్పుడు ఎందుకంటే సోయి కూడా లేదు. ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు వాళ్ళ కొట్టి గుంజి జనాలంతా చేస్తాం, మేము కూడా ఉన్నాం, తీసాలో అట్లా పారేసినాం, మేము అది ఆ రోజు ఉత్సవం అనుకుంటే ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి అంశం కనుక ఆ విగ్రహాలు అంటే అంటే మా వాళ్ళే కూడా ఉండాలి కదా అని. నువ్వు ఒక ఆడ ఒక పది తెలంగాణలో కనుక ఉండేది ఉంటే అది ఉండకపోవచ్చు. కొంతమంది శ్రీశ్రీ అసలు వదిలేసినాం, జాషువాలై శ్రీశ్రీలే మేము వదిలేసినాం. వాళ్ళకి మా మేము మాకు వాళ్ళంటే కూడా అభిమానం ఉండే. ఆడికి వచ్చినప్పుడు కూడా ఎస్ వద్దు వీళ్ళ వద్దు అని చెప్పేసి మేము పక్కకు పోయి ఖాళీ వేరే వాళ్ళే మాత్రమే చేసినాం. కానీ నువ్వు అటువంటి వాళ్ళని అటువంటి చేతులు ఎత్తి దండం పెట్టి గౌరవించే వాళ్ళంటే ఇప్పుడు ఉండే వాళ్ళని కూడా మొత్తం ఇక్కడ వాళ్ళని కూడా మొత్తం. కానీ నువ్వు ఈ పాలకులు కావాలని డివిజన్ తీసుకొచ్చినట్టు చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఇక్కడ ఉన్న కవులను కావచ్చు, ఈ మట్టి బిడ్డలను కూడా నువ్వు అక్కడ ఉండాలి కదా, ఈ మట్టి వాసన కూడా అక్కడ పరిమళించేటట్టు ఉండాలా లేదా? కేవలం అక్కడ వాళ్ళని తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి ఈవెన్ అది రోడ్ ఓట్లు చేసినా కానీ ఆంధ్ర ప్రజలు కూడా గమనించాలి ఏంటంటే ఇది మా అస్తిత్వానికి సంబంధించినటువంటి అంశం. మమ్మల్ని బాధ పెట్టి మా మమ్మల్ని గోసపుచ్చుకొని మేము మా కన్నీళ్ళు వస్తుంటే మీ మీరు సంతోషపడి సంబరపడతారు అనుకుంటే అది పైశాచిక ఆనందం అవుతుంది. అట్లా కాకుండా అట్లా కాకుండా మా అస్తిత్వం మా మాదే ఉంటది. అటువంటి వాళ్ళది కాదు, ఇంకా గొప్ప వాళ్ళు ఎవరో ఇప్పుడు అదే నువ్వు అంటున్నావు కదా సామాజిక వర్గం కావచ్చు, ఆ సామాజిక చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ముచ్చరాజరావు గారు ఉన్నారు, ఆ సామాజిక వర్గం కాదు కానీ తెలంగాణ వైతాళికుడు, ఆ కేశవరావు జాదవ్ కావచ్చు, ప్రతాప్ కిషోర్ కావచ్చు, చాలా మంది ఉన్నారు కదా. భూపతి కృష్ణమూర్తి పెట్టండి, ఇంకెక్కడైనా పెట్టండి, ఆ వాళ్ళ మీద సోయలేదు మీకు, వాళ్ళ వాళ్ళ మీద సోయలేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఓట్లు ఓట్లు అనుకుంటారు కానీ ఈ ఓట్ల రాజకీయాలు తీసి పక్కకు పెట్టి ఏ ప్రాంతం అస్తిత్వమైనా ఏదైనా రేపు మేము కూడా అడుగుతలేం, మా తెలంగాణలో నువ్వు వంద ఆంధ్రాలో పెట్టాం మేము అడుగుతలేం, మేము పెట్టుకోర్రి వచ్చాడు విగ్రహాలు మీరు పెట్టుకోర్రి. ఇక్కడ యూనివర్సిటీలు కూడా ఉండే కదా, యూనివర్సిటీలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అంటే పొట్టి శ్రీరాములు ఏంది, మద్రాస్ స్టేట్ నుంచి మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర స్టేట్ సపరేట్ కావాలని కొట్లాడితే ఆయన ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ పెట్టి ఆ యూనివర్సిటీలో పేర్లు తీసేసిండి. ఎస్ కరెక్ట్, మనం తీయాల్సిందే. నువ్వు పెట్టుకో, యాభై పెట్టుకో మీ మీ దగ్గర. ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడ ఇక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఇక్కడ ఉన్నారు కదా. అదే కదా వాళ్ళు చేసినటువంటి అవమానాలు అవి కదా. మీ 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 ప్రాంత ప్రజలకు అసలు బతకరాదు, మీ మీ భాష భాషే కాదు, ఇవన్నీ చెప్పి మేమే మీకు నేర్పించిన అనేది అవమానాలు చేస్తేనే కదా దాని నుంచి వచ్చినటువంటిది కదా. మన ఉద్యోగాలు మీకు చదువు రావు, మీకు ఉద్యోగం కూడా చేయరాదు, మీకు సోయి లేదు, కనుక మేము వచ్చి చేస్తాము, మేము చదువుకున్నాం, గొప్ప అని చెప్పే కదా వాళ్ళు ఆ అహంకారాన్నే కదా తీసి పక్కకు పెట్టి మా సల్లా పెరుగును గజ్జి లెక్క మజ్జిగ చేసినారు అంటే భాష కావచ్చు, పదాలు కావచ్చు, చాలా అంటే అక్కడిక్కడ వ్యత్యాసం ఉండే కనుకనే ఈ కొట్లాట జరిగింది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు తీసుకొచ్చినాక మళ్ళీ అదే ఇన్సల్ట్ చేసేటువంటి ఆ పాలకులను తీసుకొచ్చి ఇక్కడ పెడితే మాత్రం ఇది ఒప్పుకునేది లేనే లేదు. రేవంత్ రెడ్డి ఒకవేళ ఓట్ల గురించి చేస్తే కూడా ఆయన ఆయన రేపు పొద్దుగాల శిక్ష అనుభవిస్తాడు.